హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు చూపించబోయే పికిల్ వచ్చేసి అరటికాయ పచ్చడి అండి. అరటికాయ నిల్వ పచ్చడి ఎప్పుడైనా విన్నారా లేదో అండి? ఇన్ కేస్ మీకు తెలుసుంటే కనుక కామెంట్ చేయండి. అరటికాయలను తీసుకొచ్చుకొని ఇలా శుభ్రంగా కడిగి తుడిచి పైనున్న తొక్కలన్నిటినీ తీసేయాలండి. చాలా ఈజీగా అయిపోతుంది అండ్ మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. తిన్న తర్వాత మనం చెప్పకుండా ఉంటే ఎవ్వరూ కూడా అరటికాయ పికిలని ఎవ్వరు చెప్పలేరు అనమాట, అరటికాయ ఆవకాయ అని చెప్పి. ఇలా మనం ఈ సైజు ముక్కలు కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న వీటిని ఇప్పుడు నేను మీకు కొలతలతో చూపిస్తాను, ఎందుకంటే నేను ఉజ్జాయింపుగా పెట్టేస్తాను. పచ్చడి పెట్టడం రాని వాళ్ళు కూడా ఇలా కొలతలు చూసారనుకోండి ఈజీగా ప్రిపేర్ చేసేస్తారు. ఏదైనా గిన్నెతో ఒక నాలుగు గిన్నెలు అయ్యేలాగా చూసుకోండి. ఒక నాలుగైదు ముక్కలు ఎక్కువైనా పర్వాలేదు. ఇప్పుడు దీనికి మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది నెక్స్ట్ ప్రొసీజర్ చూపిస్తాను. ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు ఆయిల్ తీసుకున్నానండి నేను. ఈ ఆయిల్లో ఈ ముక్కల్ని మనం వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేయకూడదండి. లైట్గా ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అట్లా లైట్గా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ఎన్నైతే కట్ చేసుకున్నామో అన్నిటినీ కూడా ఇలానే ఫ్రై చేసుకుని పెట్టుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల ఏంటంటే పచ్చడి ఎక్కువ రోజులు పా నిలవ ఉండి పాడవకుండా ఉంటుందన్నమాట. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. నాన్ వెజ్ తినని వాళ్ళకైతే ఈ పికిల్ చాలా ఇష్టంగా తింటారు. చాలామంది చికెన్ పచ్చడి అవి ఎలా ఉంటుందో తెలీదు, బట్ ఇది మాత్రం నిజంగానే చికెన్ పచ్చడిలానే ఉంటుంది. తిన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా చెప్పలేరు, అది మాత్రం నేను చెప్పగలను అనమాట. మా ఇంట్లో నేను ఒక్కోసారి చేసినప్పుడు వాళ్ళకి కూడా అలానే కన్ఫ్యూజ్ అవుతారు. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ వరకు మెంతులు, రెండు స్పూన్ల వరకు ఆవాలు వేసి ఇలా చిటపట్లాడే వరకు వేయించుకొని వెంటనే ఒక ప్లేట్లోకి తీసేసుకోండి మాడిపోకుండా. ఇవి చల్లారిపోయినాయి కదండి అరటికాయ ముక్కలు. ఇప్పుడు పచ్చడి కలిపేసుకుందాం. అరటికాయ ముక్కలన్నిటినీ ఒక బౌల్లోకి తీసుకొని మనం నాలుగు బౌల్స్ తీసుకున్నాం కదండి, దాంతోనే ఒక బౌల్ కారం వేసుకోండి. మీ కారానికి తగ్గట్టుగా చూసి వేసుకోండి. కారం తక్కువ తినేవాళ్ళు కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. సగానికంటే తక్కువ సాల్ట్ వేసుకోండి. కావాలనుకుంటే మళ్ళీ సాల్ట్ వేసుకోవచ్చు. ఎక్కువ ఉప్పు కారాలు ఎక్కువ తినని వాళ్ళు కొంచెం చూసి కలుపుకోండి. గ్రేవీ ఎక్కువ అవసరం లేదు అలా అనుకునేవాళ్ళు. బట్ ఇలా కలిపితే పర్ఫెక్ట్గా దీనికి గ్రేవీ సరిపోతుందండి ముక్కలకి అనేది. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ఆవాలు మెంతులను కూడా ఇలా పౌడర్ చేసుకొని మూడు స్పూన్లు అయిందండి. ఇదంతా కూడా ఇందులోకి వేసేసుకోవాలి. దీన్ని కూడా కలిపేసుకొని ఇప్పుడు దీన్ని మనకి పోపు పెట్టుకోవాలన్నమాట. నూనె ఇప్పుడు ఆల్రెడీ వేయించిందే ఉంది కదండి, అందులోకి కొన్ని ఆవాలు వేసుకొని ఒక గుప్పెడు కరివేపాకు వేసుకొని నాలుగు నుంచి ఐదు ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. నేను ఐదు తీసుకున్నాను అరటికాయలు. దానికి నేను రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. ఈ నూనెలోనే ఇది ఇట్లా వేగిపోయే వరకు మనం ఇట్లా వేగించుకోవాలి. ఎక్కువ మంట మీద కాకుండా సిమ్లోనే చేసుకోవాలి. ఇప్పుడు మీకు నచ్చినన్ని వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. నేనైతే ఇట్లా గ్యాస్ ఆఫ్ చేసే ముందు ఒక రెండు గుప్పిళ్ళు వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. పచ్చి వేసుకున్నా పర్వాలేదు, బట్ ఇలా వేస్తే కొంచెం తొందరగా మగ్గిపోతాయి. ఈ పచ్చడి అనేది మనం ఇన్స్టాంట్గానే ప్రిపేర్ చేసుకుంటాం కదండి, but three to four months నిల్వ ఉంటుంది, పచ్చడి ఏమి పాడవదు. మీరు పచ్చి వెల్లుల్లిపాయలైనా వేసుకోవచ్చు, అది మీ ఆప్షను. కొద్దిగా పసుపు వేసుకొని మనం ఏదైతే ఇంతకుముందు మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా అరటికాయలకి కారం ఉప్పు, దాన్ని ఈ ఆయిల్లో వేసేసుకోవాలండి. చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటే పచ్చడి పాడైపోతుంది, నల్లగా అయిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి ఆయిల్ సరిపోయిందో లేదో చూసుకోండి. తర్వాత మనకి కావాలనుకుంటే వేసుకోవచ్చు. నేను వేసింది అయితే ఆయిల్ సరిపోలేదు, నేను మళ్ళీ కొద్దిగా వేసాను. దీంట్లోకి రుచి కోసం కారాన్ని తగ్గించడానికి, బ్యాలెన్స్ చేయడానికి ఒక రెండు నిమ్మకాయలు వేసుకోవాలి. మీకు తక్కువ కారం ఉన్నదైతే కనుక ఒక నిమ్మకాయ సరిపోతుంది. ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు మళ్ళీ నేను ఆయిల్ వేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని మళ్ళీ మిక్స్ చేసుకొని ఒక డబ్బాలోకి నిల్వ చేసి పెట్టుకోవడమేనండి. ఇంతే, చాలా ఈజీగా అయిపోతుందండి అరటికాయ పచ్చడి అనేది. ఈ పచ్చడి ఒకసారి మీరు చేశారనుకోండి, నెక్స్ట్ టైం నుంచి మీ ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు వేసి పెట్టినా కూడా మీరు చెప్పే వరకు వాళ్ళు గుర్తుపట్టరు అనమాట అరటికాయ పికిల్ అని చెప్పేసి. నేను పచ్చడి కలిపిన దాంట్లోనే కొద్దిగా అన్నం వేసి కలిపానండి. చాలా బాగుంటుంది. మనం ఒక ముద్దకు ఒక ముక్క తిన్నా కూడా భలే రుచిగా ఉంటుంది. ఒక్కసారి మీరు నచ్చితే కనుక ఇంట్లో ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే కనుక నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.